ఫిఫ్టీన్ అసలు ప్రోడక్ట్ సో లాస్ట్ డివైడ్స్ ఫ్యామిలీ ఇంట్రెస్ట్ మీటింగ్ డిస్టిక్ లెక్టర్ సార్ సార్ సీరియస్ మెడికల్ వాటర్ ఎక్కడ రిమార్ట్ కాంటినెంట్ రేషో ఫ్యామిలీ డిస్ట్రిక్ట్ అంటే ఇప్పుడు సార్ మా దగ్గర సబ్మిటెడ్ రిపోర్ట్ ఫర్ ద లాస్ట్ వేర్స్ అప్ ది సైన్ డిస్ట్రిక్ట్ హాస్ పాట ఫర్ ద రాష్ట్ర ట్వంటీ టూ ట్వంటీ త్రీ ట్వంటీ ఫీటర్ పర్ హెడ్ ఫర్టీ ఫైవ్ ఈ రేంజ్ మాత్రం అప్సర్ చేస్తే మనకు మండల్స్ గాలి ఫార్టీ థర్టీ టూ మండల్స్లో నియర్లీ సిక్స్టీ నైన్ సిక్స్టీ త్రీ పిహెచ్సి పిహెచ్సి సి పిహెచ్ సిస్ అండ్ యూపీహెచ్ మాత్రం తీసుకుంటే గవర్నమెంట్ హైవ్ సిక్స్టీ త్రీ అటార్ సిక్స్టీ త్రీ మోర్ దన్ ఫార్టీ త్రీ ఫార్టీ ఫైవ్ పిహెచ్సి స్టోర్ మనకు వచ్చిన ಬಟ್ ಎಂಪಿ ಬರ್ತ್ ಫೋರ್ಟಿ ವೇರ್ ಎವರ್ ದಟ್ ಬರ್ತ್ ಇಸ್ ಅಕರಿ ವೆದರ್ ಔಟ್ ಆಫ್ ದ ಸ್ಟೇಟ್ ಇದರ್ ಇನ್ ಪ್ರೈವೇಟ್ ಪ್ರಾಕ್ಟೀಸ್ ಆರ್ ಇನ್ ಗೌರ್ಮೆಂಟ್ ಇನ್ಸ್ಟಿಟ್ಯೂಟ್ ಅವರ್ ಹೆಲ್ತ್ ಅಸಿಸ್ಟೆಂಟ್ಸ್ ಆರ್ ಡೂಯಿಂಗ್ ದ ರಿಜಿಸ್ಟ್ರೇಷನ್ ಅಂಡ್ ಅಪ್ಲೋಡಿಂಗ್ ಇಟ್ ಇನ್ ಆರ್ ಸಿ ಎಸ್ ಟು ಕೊಟ್ಟರ್ ಸೊ ಅವಟ್ ಎಪ್ಪ ಡೆಲಿವರಿ ಆಗಲಿ ದೇ ಆರ್ ರಿಪೋರ್ಟಿಂಗ್ ದ ಡೆಲಿವರಿ ಸೊ ವಿ ಆರ್ ಗೆಟಿಂಗ್ ದ ಕಂಪ್ಲೀಟ್ ಫಿಗರ್ ಬಟ್ ದಿಸ್ ವೇರಿಯೇಷನ್ ಏನ್ ಟೆಲಿ ಸಾರ್ ಓಕೆ ನಾನು ಐ ವಾಂಟ್ ಟು ಹ್ಯಾವ್ ಇಂಟ್ರಾಕ್ಷನ್ ವಿತ್ ಯು ಅಂಡ್ ಟು ಗೆಟ್ ದ ಸಜೆಷನ್ಸ್ ಅಂಡ್ ಅಡ್ವೈಸಸ್ ಅಂಡ್ ಡಿಮಾಂಡ್ಸ್ ಫ್ರಮ್ ಯು అట్ ద సెంటర్ రిక్వెస్టింగ్ ఆధార్ పిట్రియన్స్ అండ్ నార్దర్ గైకాలస్ట్ అండ్ అదర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఆసో ప్లీజ్ అవార్డ్ మెయింటైన్ సీక్రెస్టీ అవౌట్ రివీలింగ్ ద సెక్స్ అండ్ గంటింగ్ ఎఫ్టీ పీస్ ఐథికల్ ఎం టీ పీస్ అండ్ ఇవి స్కోప్ ఫర్మర్దర్ అడ్రస్ మీకు అర్థమైంది అనుకుంటాను మ్యాక్సిమం నాకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఏంటంటే గోవింగ్ సర్ పీపుల్ ఆర్ింగ్ అవుట్ ఆఫ్ ద స్టేట్ uh, having uh, sex determination there and under the EPT is uh, there or some people are coming back like that. మన ఎక్కడ సస్పెక్ట్ చేయొచ్చు అంటే ఒక త్రీ ఫోర్ డెలివరీస్ లో ఒక గ్యాప్ వచ్చిన తర్వాత హ్యాపీ మేల్ బేబీ అన్న ఫ్యామిలీలో సస్పెక్ట్ చేయొచ్చు నెంబర్ వన్ నెంబర్ టూ వచ్చి సమ్ మదర్స్ ఆర్ కమింగ్ ఫర్ రిజిస్ట్రేషన్ లేట్ ఆఫ్టర్ ఫిఫ్త్ మంత్ ఎందుకంటే ఫస్ట్ సెక్స్ డిటర్మినేషన్ అయిపోయిన తర్వాత దే ఆర్ కమింగ్ అండ్ అండర్ వైక్ రిజిస్ట్రేషన్ అడిగితే ఆమె పేపర్ తీసుకు అనుకున్నాము ఇర్రెగ్యులర్ అనుకున్నాము ఆ డేట్ రిమెంబర్ ద డేట్ ఆల్సో లైక్ దట్ దే ఆర్ నాట్ రిలీవింగ్ ద ఫ్యాక్ట్స్ ఆల్సో సో అలాంటప్పుడు వే ఆర్ ఇన్స్ట్రక్టింగ్ అవర్ మెథడ్ స్టూడెంట్స్ ఆల్సో టు ఫాలో దోస్ కంపెనీస్ కేర్ఫుల్లీ అండ్ టు గెట్ ద ఇన్ఫర్మేషన్ ఒకవేళ అలా జరిగితే కూడా ఇంకా డెవలప్ అవ్వడం ఫ్యామిలీస్తో సో ఆ స్టెప్ తీసుకోకపోతే ఇప్పుడు కాస్ట్ వచ్చి అట్లీస్ట్ నైన్ హండ్రెడ్ ఫార్ ఎయిటీ థౌజండ్ And uh, Indian uh, uh, standards also, Calibri 1000, they are like having 913 uh, and 13, which is acceptable. And that is like the district district, they are like having. Uh,